చాలా మంది దేవతలకు ఏదో ఒక రకమైన ప్రసాదాన్ని అందజేస్తారు. దేవుడిని ప్రసన్నం చేసుకోవటానికి వీరు ఈ ప్రసాదం సమర్పిస్తారు. కాగా మన దేశంలో మద్యాన్ని దేవుడికి ప్రసాదంగా పంపిణీ చేసే ఆలయాలేంటో ఓసారి చూద్దాం. మీరు గమనించి ఉంటారో లేదో కానీ పాఠశాలలు, కాలేజీలు, ఆలయాలు ఉన్న పరిసర ప్రాంతాల్లో మద్యం దుకాణాలను పెట్టడానికి కూడా అనుమతించరు. ఎందుకంటే అవి చాలా పవిత్రమైన స్థలాలుగా భావిస్తారు. అందుకే వాటి సమీపంలో కనీసం మద్యం దుకాణాలు కూడా లేకుండా చూసుకుంటారు. అలాంటిది దేవాలయాల్లో మద్యాన్ని ప్రసాదంగా పంపిణీ చేయటం ఎక్కడైనా విన్నారా? నమ్మశక్యంగా లేకపోయినా ఇదే నిజం. అది కూడా మన దేశంలోనే కావటం గమనార్హం. భారతదేశం విభిన్న మత విశ్వాసాలు కలిగిన దేశం. ఇటీవల జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో దాదాపు డెబ్బై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం మంది హిందువులు నివసిస్తున్నారు. ఈ శాతంలో అరవై నుంచి అరవై ఐదు శాతం మంది భారతీయులు ప్రతిరోజు దేవుడిని పూజిస్తారు, ఆలయానికి వెళతారు. చాలా మంది దేవతలకు ఏదో ఒక రకమైన ప్రసాదాన్ని అందజేస్తారు. దేవుడిని ప్రసన్నం చేసుకోవటానికి వీరు ఈ ప్రసాదం సమర్పిస్తారు. కాగా మన దేశంలో మద్యాన్ని దేవుడికి ప్రసాదంగా పంపిణీ చేసే ఆలయాలేంటో ఓసారి చూద్దాం. ఒకటి, కాలభైరవ దేవాలయం, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. ఈ ఆలయాన్ని శివునికి అంకితం చేశారు. ఇది ఆరు వేల సంవత్సరాల పురాతన ఆలయం. ఇక్కడ కాలభైరవుడిని పూజిస్తారు. స్పష్టంగా ఈ ఆలయానికి వచ్చే ప్రజలు దేవుడికి మద్యాన్ని ప్రసాదంగా సమర్పిస్తారు. మద్యం, మాంసం, చేప, ధాన్యం, లైంగిక సంభోగం వంటి పంచముఖ అనే తాంత్రిక సమర్పణలను ఈ దేవుడు అంగీకరిస్తాడట. కాలభైరవుని విగ్రహం భక్తులు సమర్పించిన ఆల్కహాల్ మొత్తాన్ని గ్రహిస్తుందని నమ్మకం. అనంతరం స్వామివారికి సమర్పించిన మద్యాన్ని భక్తులకు ప్రసాదంగా పంచుతారు. రెండు, కాళీమాత ఆలయం, ఢిల్లీ. కాళీదేవి దుర్గాదేవి అత్యంత భయంకరమైన స్వరూపం. ఏదైనా సమస్యల నుండి బయటపడటానికి చాలా మంది ప్రజలు ఆమెను పూజించే కారణాలలో ఇది ఒకటి. కాళీదేవికి ఇచ్చే నైవేద్యం ఒక్కో ప్రదేశానికి భిన్నంగా ఉంటుంది. ఇక్కడ ఢిల్లీలో బంగల్ సాహిబ్ గురుద్వారా సమీపంలో కన్నాట్ ప్లేస్లో ఉన్న ప్రసిద్ధ కాళీమాత ఆలయాన్ని చాలా మంది సందర్శిస్తారు. విస్కీ నుండి వైన్, దేశీ షరాబ్ వరకు అన్ని రకాల మద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. అయితే ఈ ప్రసాదాన్ని భక్తులకు మాత్రం పంచిపెట్టరు. మూడు, తారాపీత్ బీర్భూమ్, పశ్చిమ బెంగాల్. ఇది పశ్చిమ బెంగాల్లో ఉన్న ఒక ప్రసిద్ధ శక్తిపీఠం. ఇక్కడ దేవతకు మాంసం, చేపలతో పాటు ప్రసాదం అందించే సమయంలో కరణ్ సుధా లేదా మద్యాన్ని అందిస్తారు. ఎందుకంటే తంత్ర సాధనలో మద్యం ఒక ముఖ్యమైన భాగం. నాలుగు, పాటియాలా కాళీ దేవాలయం, పాటియాలా, పంజాబ్. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పాటియాలా మహారాజా భూపిందర్ సింగ్ ఈ ఆలయాన్ని నిర్మించారు. అనేక మంది పూజించే కాళీమాత ఆరు అడుగుల ఎత్తైన విగ్రహం ఉంది. ఈ ఆలయం ఎంతగానో ప్రసిద్ధి చెందింది. ఉత్తర భారతదేశమంతటా ప్రజలు దేవతను ప్రార్థించటానికి, తమ కోరికలు నెరవేర్చుకోటానికి ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఒక వ్యక్తి కోరిక నెరవేరినప్పుడు వారు మేక, కోళ్లు, కొబ్బరికాయలతో పాటు కాళీమాతకు ప్రసాదంగా మద్యాన్ని అందిస్తారు. ఐదు. కబీస్ బాబా ఆలయం, సీతాపూర్, లక్నో. ఈ ఆలయం కబీస్ బాబాకు అంకితం చేశారు. అతను ఆధ్యాత్మిక వైద్యుడు. గాయపడిన వ్యక్తులకు తన స్పర్శతో చికిత్స చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడు. అతను విస్కీ తాగటానికి ఇష్టపడతాడు. అందువలన అతని భక్తులు చాలా మంది అతని స్మారక ఆలయానికి మద్యం అందిస్తారు. ఇక్కడ కూడా బాబాకు నైవేద్యంగా పెట్టిన మద్యాన్ని భక్తులకు పంచుతారు.